హలో పిల్లలు, మనం పూచిన పూలు పాఠం నేర్చుకున్నాం కదా. మరి ఆ పూచిన పూలు పాఠంలో ఏ ఏ గుణింతాలు నేర్చుకున్నాం గుర్తుందా మీకు? ఏమేమి చెప్పుకున్నాం చెప్పండి? కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం, రుత్వం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం. మరి ఆ కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వంతో ఉన్న అక్షరాలను నేర్చుకుందాం. ఇప్పుడు మనం నేర్చుకుందామా? అయితే మీకోసం నేను ఒక పూల దండ తయారు చేశా. పూల దండ తయారు చేశా. చూడడానికి ఇష్టపడతారా మీరు? ఇష్టమేనా మీకు? చూపించినా మరి? ఇదిగో, ఎలా ఉంది? బాగుందా? బాగుందా? అయితే ఇప్పుడు కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం. ఇది చూడండి, ఈ గుర్తుని, ఈ గుణింత గుర్తుని కొమ్ము అంటారు. ఏమంటారు? ఈ గుణింత గుర్తుని కొమ్ము దీర్ఘం అంటారు. ఈ గుణింత గుర్తుని రుత్వం అంటారు. రుత్వం. చూడండి, అయితే కొన్ని అక్షరాలు మనం ఈ గుణింత గుర్తులతో నేర్చుకుందాం, సరేనా? చూడండి, డా కొమ్మిస్తే డు, డా కొమ్మిస్తే డు, డుకు దీర్ఘమిస్తే do, do అనకూడదు, డూ అని పలకాలి. డాకు రుత్వం ఇస్తే డ్రు. ఇది చూడండి, ఇదేం అక్షరం? నా. నా కొమ్మిస్తే ను, నుకు దీర్ఘమిస్తే నూ, నాకు రుత్వం ఇస్తే డ్రు. ఈ అక్షరం ఏంటో చెప్పండి. వా. వా కొమ్మిస్తే వు, ఊకు దీర్ఘమిస్తే ఊ. దీర్ఘం పలకాలి. దీర్ఘం, దీర్ఘం ఇచ్చాం కాబట్టి దీర్ఘం పలకాలి. ఊ. వాకు రుత్వం ఇస్తే వృ. ఈ అక్షరం ఏంటో చెప్పండి. దా. డా కొమ్మిస్తే దు, దుకు దీర్ఘమిస్తే దూ, డాకు రుత్వం ఇస్తే ద్రు, ద్రు. Very good. మరి ఈ అక్షరం ఏంటో చెప్పండి అమ్మా. చ. చాకు కొమ్మిస్తే, చా కొమ్మిస్తే చు, చూకు దీర్ఘమిస్తే చూ, చాకు రుత్వం ఇస్తే చ్రు, చ్రు. ఈ అక్షరం ఏంటో చెప్పండి మరి. జాకు కొమ్మిస్తే జు, జూకు దీర్ఘమిస్తే జూ, జాకు రుత్వం ఇస్తే జృ, జృ, జృ. ఈ అక్షరం ఏంటో చెప్పండి. గా. గాకి ఏమిచ్చాం మనం? కొమ్మిచ్చాం. గా కొమ్మిస్తే గు. గాకి కొమ్ము దీర్ఘమిస్తే గూ. గాకి ఏమిచ్చాం ఇక్కడ? రుత్వం ఇచ్చాం. గాకు రుత్వం ఇస్తే గ్రు, గ్రు. ఈరోజు మనము కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం నేర్చుకున్నాం, సరేనా? అయితే నేను ఇక్కడ కొన్ని పదాలు రాస్తా. మీరేం చేయాలంటే కొమ్ము గుర్తు ఉన్న పదాలు, అక్షరాలు గుర్తుపెట్టాలి, సరేనా?
రారేమ్మా, కొమ్ము గుర్తు ఉన్న అక్షరాలకి సున్నా చుట్టాలి, సరేనా?
నేను కూడా చెప్తున్నాడా?
కొమ్ము గుర్తు ఉన్న అక్షరానికి సున్నా చుట్టాలి. చుట్టమ్మా, కొమ్ము గుర్తు కదా ఇది, ఆ అక్షరానికి సున్నా చుట్టాలి.
ఇది రెండు ముత్యాల బుగ్గ
Very good,
మంచిది ఇది.
very good, very good, very good, very good. కా కొమ్మిస్తే పు, కా కొమ్మిస్తే కా కొమ్మిస్తే రా కొమ్మిస్తే వా కొమ్మిస్తే ఉ. ఇలాగా కొమ్ము, కొమ్ము దీర్ఘం, వృత్వం ఉన్న గుణింత గుర్తుల్ని మనము ఇలా చక్కగా బొమ్మల రూపంలో నేర్చుకున్నాం అనుకో, మర్చిపోతాం అసలు, అస్సలు మర్చిపోరు కదా. మీరు కూడా ఇలా కొన్ని పూలతో కొన్ని అక్షరాలు, మిగిలిన అక్షరాలు కొన్ని రాసా, మీరు మిగిలిన అక్షరాలు తయారు చేసుకొని వస్తారా రేపు? సో అది మీకు ప్రాజెక్ట్ వర్క్, ఓకేనా? అది కూడా కొమ్ము అక్షరాలతో, తర్వాత కొమ్ము దీర్ఘం అక్షరాలతో, వృత్తం అక్షరాలతో చేసుకొని రావాలి, సరేనా? చేసుకొస్తారా? అర్థమైంది ఇప్పుడు? Very good. అక్కడున్న పదాల్లో కొమ్ము గుర్తు ఉన్న అక్షరాలని గుర్తుపెట్టమ్మా, సున్నా చుట్టూ. Very good. ఇప్పుడు ఏ అక్షరం ఇచ్చినా గుర్తుపట్టగలవా నువ్వు? కొమ్ము, కొమ్ము దీర్ఘం, వృత్తం అక్షరాలు ఏవి ఇచ్చినా గుర్తుపట్టగలవు కదా? Very good. అయితే అక్కడున్న గుణింత గుర్తు ఒకసారి చదువు, చదువు అమ్మా.
కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం.
Very good, very good, super.